హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం కొంతమంది నాకు కాల్ చేసి అడుగుతుంది ఏంటంటే, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, కొత్తగా మ్యారేజ్ అయిన అబ్బాయిలకు కాల్ చేసి అడుగుతున్నారు, సార్ మొదటిసారి నా భార్యతో రతిలో పాల్గొన్నప్పుడు బ్లడ్ రాలేదు, బ్లీడింగ్ కాలేదు. సో అంటే దీనివల్ల ఆమెకు వేరే ఎవరితో అయినా ఇంతకుముందు పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుందా, లేదంటే ఖచ్చితంగా బ్లడ్ రావాలా, రాకుండా ఏం కావాలా, ఆమె ఎలా దీన్ని మేము ఫైండ్ అవుట్ చేసుకోవడం చాలా మంది కూడా అడుగుతున్నారు. వాస్తవానికి స్త్రీలు ఈ జనరేషన్లో ఉన్నటువంటి స్త్రీలు చాలా బలహీనంగా because of food వల్ల, అంటే సరైనటువంటి ఆహారం తీసుకోకపోవడం, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరం చాలా బలహీనంగా తయారవుతున్నారని చెప్పుకోవచ్చు. చాలా సున్నితంగా ఏసీలలో లైఫ్ని మెయింటైన్ చేయడము, లగ్జరీ లైఫ్కి అలవాటు పడడం వల్ల కూడా వాళ్ళ శరీరం చాలా సున్నితంగా ఉంటుంది. సో ఇలాంటి సందర్భాలలో వాళ్ళు గేమ్స్ ఆడినా కానీ, రన్నింగ్ చేసినా కానీ, జంపింగ్స్ చేసినా కానివ్వండి, కొన్ని సందర్భాల్లో ఈ కన్నెపొర లాంటిది చీలిపోయే, అంటే వెడల్పు అయిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు మ్యారేజ్ అయిన తర్వాత కలిసిన, లేదా బిఫోర్ మ్యారేజ్ మీకు ఏమైనా ఎఫర్ట్స్ ఉండి ఏ అమ్మాయితో అయినా కలిసినా బ్లడ్ రావాలి అనేది ఎలాంటి లేదు, ఎక్కడ సైన్స్ పరంగా ఎక్కడ కూడా రాసి లేదు. పాత కాలంలో కొంతమంది స్త్రీలు కొంచెం బిరుసుతనం వల్ల, కొంత శరీర దృఢత్వం వల్ల, వారికి కలవడం వల్ల పెయిన్ వచ్చి నొప్పి వచ్చి కొంతమందికి ఆ కన్నెపొర చినిగిపోయి బ్లీడింగ్ అయ్యేది. అది చాలా మంది ఇదే మాకు ఇంకా బండ గుర్తు అన్నట్టుగా ఫీల్ అయ్యారు. కానీ వాస్తవానికి అలాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు మీరు మామూలుగా టెస్ట్ చేయించినా కూడా ఆ పొరలు అనేటివి ఇప్పుడు చాలా మంది స్త్రీలలో, అంటే 100లో 80% స్త్రీలలో ఇవి పెళ్లికి ముందే చిరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అది లైంగికంగా కలిసినట్లయితే కాదు. చాలా సందర్భాల్లో కూడా, అంటే చెప్పే కదా, గేమ్స్ సందర్భంలో కానివ్వండి, జంపింగ్స్, రన్నింగ్స్, వాకింగ్, ఎక్సర్సైజ్లు, యోగా ఇలాంటివి చేసే వాళ్ళ స్త్రీలలో కూడా ఇవి సాధారణంగా పోయే అవకాశాలు ఉంది. కాబట్టి మీరు మ్యారేజ్ చేసుకున్న ఫస్ట్ కలిసిన ప్రతిసారి, అంటే కలిసిన మొదటిసారి ఈ బ్లడ్ రావాలి అనేది మాత్రం ఒక పెద్ద అపోహ మాత్రమే. అలా రావాలని ఏమీ లేదు. అలా రానంత మాత్రాన స్త్రీలు బయట ఏదో ఎఫైర్స్ ఉన్నాయని బయట వాళ్ళతో కలిసిన అనుకోవడం అనేది పరమ మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని చాలా మంది కూడా అబ్జర్వ్ చేయండి. చాలా మంది దీన్ని మైండ్ లో పెట్టుకొని చాలా సైకలాజికల్ గా కూడా ఇబ్బంది పడి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా నాకు ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. సో వాళ్ళంతా సైకలాజికల్ గా డిస్టర్బ్ అవడానికి కారణం ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ అపోహలే. ఆ అపోహ పోగొట్టడం కోసం మాత్రమే నేను ఈ వీడియో చేశాను. ఎలాంటి పరిస్థితుల్లో స్త్రీలను తప్పుపట్టడానికి ఇక్కడ అవకాశం అనేది లేదు. 1% ఛాన్స్ కూడా లేదు. సహజంగా అది ఉంటే ఉంటది, లేకపోతే పోతే పోతే. చెప్తున్నా కదా, 100లో 80% స్త్రీలకు ఉండే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంది ఈ జనరేషన్ లో. కాబట్టి వాళ్ళు కలిసారా లేదా masterbution వల్ల పోయిందా, ఇలాంటి ఏవి కూడా మీరు మైండ్ లో పెట్టుకోవద్దు. స్త్రీలకు వస్తే రావచ్చు, లేకపోతే లేదు. మీరు కూడా బయట ఎంతో మంది స్త్రీలతో కలిసి ఉండవచ్చు. మేబీ లేడీస్ కూడా అలా ఈ జనరేషన్ లో చాలా మంది మగవాళ్ళతో పార్టిసిపేట్ చేసే లేడీస్ కూడా ఉన్నారు. ఇంతమంది అనుకోవడానికి ఏమీ లేదు. ఇది రెండు రకాలుగా మనం చూస్తున్నాం కూడా. సో కాబట్టి మీరు ఎంత పవిత్రంగా ఉండాలనుకుంటారో, మీ భార్య ఎంత పవిత్రంగా ఉండాలో అదంతా వదిలిపెట్టేసి మ్యారేజ్ అయినాక మీరు మీ భార్యతోటి ఒక ఫ్రెష్ లైఫ్ గా, మీరు ఫ్రెష్ అనుకోనో ఆమె కూడా ఫ్రెష్ అనుకోనో మీరు కొనసాగించాలి తప్పించి ఇంతకుముందు ఏదో జరిగింది, ఏదో ఎక్స్పీరియన్స్ ఉంది, ఈమె ఈ విషయంలో ఫాస్ట్ గా ఉంది, ఇవన్నీ ఎక్స్పీరియన్స్ గా చేస్తుంది, ఇదంతా అనుకోవడం అనేది చాలా వృధా ప్రయాస, దానంత మూర్ఖత్వం ఇంకొకటి లేదు. సో అలాంటివి పెట్టుకొని అనవసరంగా లైఫ్ పాడు చేసుకోవద్దు. ఈ విషయాన్ని మాత్రం అందరూ గుర్తుంచుకోండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ విషయంలో కొంచెం సున్నితంగా ఉన్న వాళ్ళు మాత్రం ఈ విషయాన్ని మాత్రం కొంచెం జాగ్రత్తగా పరిశీలించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు వాట్సాప్ ద్వారా లేదా కాల్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా Address కూడా నేరుగా వచ్చి కూడా సంప్రదించి అన్ని రకాల సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. Thank you.